International TV news channel. ఈ రోజు మనం హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం అనంతసాగర్ అనే విలేజ్ కి రావడం జరిగింది. మనతో టిఆర్ఎస్ లీడర్ అయిన రామంచ సుధాకర్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం.
అయితే గ్రామ పార్టీ అధ్యక్షుడిగా మీ విలేజ్ కి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేసుకున్నారు?
మేము అప్పుడు రోడ్డు వేసుకున్నాం మేడం, రోడ్లు వేసుకున్నాం, సీసీ రోడ్లు వేసుకున్నాం, డామర్ రోడ్డు కూడా వేసుకున్నాం. మా టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మాకు సీసీ రోడ్లు అయినాయి. మా ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే మాకు తెలంగాణ రాష్ట్రంలో కూడా అభివృద్ధి చాలా జరిగింది. కేసీఆర్ చేసిన ముచ్చట్లు, అభివృద్ధి ముచ్చట్లు చెప్పుకుంటూ పోతే గల్లీల నుంచి ఢిల్లీల దాకా పోయినా ముచ్చట్లు చెప్పుకుంటూ పోయినా ముచ్చట్లు ఒడవై కేసీఆర్ చేసిన అభివృద్ధి. మాకు ఇప్పుడు రాబోయే ఈసారి మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఎస్సీకి సర్పంచ్ వచ్చింది, మాకు అందరికీ ఆనందంగా ఉన్నది. ఎస్సీకి ఈసారి ఎస్సీకి కూడా మేము సర్పంచ్ చేయాలనుకుంటున్నాం. మాకు ఈసారి కంపల్సరీ మళ్ళీ టీఆర్ఎస్ తరఫున సర్పంచ్ నిలబడతాడు. మాకు ఎంతో అభివృద్ధి జరిగింది టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చిన కంచెలు ఇవి ఊరే భర్తల కొరత, మహిళలు పోయి సిగలు సిగలు పట్టుకోవడం, కొట్టుకోవడం, ఆడోళ్ళు పోయి అంత మొగళ్ళు చెప్పులు ఇడిచి లైన్లు పెట్టున్నాడు, అంత చాలా ఇబ్బందులు పెడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి బాగా ఇబ్బంది పెడుతుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ మా టీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మళ్ళీ మా పాలన జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
ఒకసారి మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇప్పటి వరకు మాకు ఏం చేయలే. కాంగ్రెస్ పాలన వచ్చిన కంచెలు ఏం పనులు కూడా చేయలే. ఒక రెండు సీసీ రోడ్లు వేసిన అంతే తప్ప వాళ్ళు ఇలాంటి అభివృద్ధి చేయలే మాకు కాంగ్రెస్ పార్టీ వచ్చిన కంచెలు. మా టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు చేసిన బాబతే రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ వాటర్స్ అవన్నీ కూడా అప్పుడు చేసినాయి. కానీ ఇప్పుడు వాళ్ళు ఇలాంటివి చేయలే. ఒక రెండు సీసీ రోడ్లు మాత్రం వేసిన అంతే తప్ప మాకు ఇలాంటి అభివృద్ధి చేయలే కాంగ్రెస్ వాళ్ళు.
ఒకసారి రాబోయే ఎలక్షన్స్ లో నామినేషన్ వేయాలనుకుంటున్నారు మీరు?
మేము ఇప్పుడు నెక్స్ట్ టీఆర్ఎస్ మాకు ఎస్సీకి వచ్చింది సర్పంచ్ ఎలక్షన్, మేము ఆల్రెడీ వేద్దామని ఆలోచనలో ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము సర్పంచ్గా పోటీ చేస్తాం మేడం. ఊళ్ళో కూడా కొంచెం స్పేత్ ఉన్నాయి మాకు. మాకు నువ్వే ఉండు బిడ్డ అన్న ఆలోచనలతో మాకు ప్రజలు కూడా చెప్తుండ్రు, వేయాలనుకుంటున్నాం.
ఒకసారి మీకు ఓటు వేసి గెలిపిస్తే మీ గ్రామ ప్రజలకు మీరు సరైన న్యాయమే చేస్తారా?
చేస్తాం మేడం. మాకు సరైన న్యాయం చెప్తే మా ఊళ్ళో ఎవరికి ఆపద వచ్చినా సాపద వచ్చినా నేను గ్రామ పార్టీ దర్శకుని ఉన్నప్పుడే ఎవరన్నా పోలీసులు తీసుకెళ్ళినా ఏం చేసినా మళ్ళీ నేను పోయి తీసుకొచ్చినా, అట్లాంటి ఎట్లాంటి ఆపద సాపదలున్నా నేను పోయి తీసుకొస్తా. ముందు వాడి ఉంటా, వాళ్ళ ఆపదకి సాపదకి నేనే అండగా ఉంటా మేడం.
ఒకసారి మా ఛానల్ ద్వారా ఆఖరిగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏముంది మేడం, మా టీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తే మళ్ళీ రాబోయే రోజుల్లో మా కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు కంపల్సరీ, 100% కరెక్ట్.
ఒకసారి thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.